వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు మీద కేసులు పెట్టి మరి టీడీపీ వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు అని చెప్పారు. అటు పెట్టారు ఇటు పెట్టారు అని చెప్పారు. ఇవాళ నాలుగు గంటలకి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఇళ్ళకు పోయి పిల్లలు లేకపోతే వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ని కూడా ఇబ్బంది పెట్టి గందరగోళం చేసి చేసి నాకు ఇన్ఫర్మేషన్ రాగానే కేసు పెట్టే అన్నారు. ఆ కేసులో నేను కూడా నా పేరు కూడా ఉంది అని చెప్తున్నారు.
చేయాల్సింది రాజన్న, నేను ఎక్కమంటే ఏంది?
సో వాళ్ళందరినీ కూడా పెట్టినారు కదా,
సైలెన్స్.
నన్ను కూడా అరెస్ట్ చేయండి అని చెప్పి చెప్పాను. నా పేరు మీద కూడా ఉంది, నన్ను కూడా అరెస్ట్ చేయండి, మా కార్యకర్తలని అరెస్ట్ చేస్తున్నారు, నన్ను కూడా చేయమని చెప్పి నేను ఈరోజు స్టేషన్కి వచ్చి కూర్చున్నాను. మరి దానికి సంబంధించిన కేసు నాన్ బెయిలబుల్ కేసు, దాన్ని కూడా మ్యాజిస్ట్రేట్ దగ్గర పెట్టాలని చెప్పి స్టేషన్ ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించాల్సిన కేసుని మళ్ళా మ్యాజిస్ట్రేట్ దగ్గర పెట్టాలని చెప్పి ఆలోచన చేశారు. దానికి నేను ఒప్పుకోలేదు. నేను హై హైకోర్టు కన్నా పోయి దాని మీద చేస్తానని చెప్పి చెప్పాను. ఒకటి నాలుగు నాలుగు గంటలకి మా మా పార్టీ కార్యకర్తల మీద చేశారు. మరి తెలుగుదేశం వాళ్ళకి నేను వచ్చి కూర్చున్న తర్వాత ఇక్కడ స్టేషన్కి వచ్చి కూర్చున్న తర్వాత ఓ తెలుగుదేశం వాళ్ళు అరెస్ట్ చేయలేదు కదా అని చెప్పి అప్పుడు వాళ్ళు ఇళ్ళకి పోయారు. ఏం జరుగుతుంది ఇక్కడ? మరి ఏం జరుగుతుంది ఇక్కడ మాకు అర్థం కావటంలా. కొలీడయ్యారా?
శివన్న
నేను అడుగుతా ఉన్నా ఎస్పీ గారిని, ఈ రోజు అడుగుతా ఉన్నా, మీ ఎస్పీ ఆఫీస్కి వచ్చి ధర్నా చేస్తే కేసు లేదు అంటే రేపు మేము ఎవరైనా ఎస్పీ ఆఫీస్కి వచ్చి ధర్నా చేయొచ్చా
తిరుమల
చెప్పండి? మీ ఎస్పీ ఆఫీస్కి వస్తే కేసు లేదు. ఆమె అంత నీచంగా మాట్లాడితే ఆమె మీద లేదు. వాళ్ళ హస్బెండ్ ఒక పోలీస్ కానిస్టేబుల్, ఆ పోలీస్ కానిస్టేబుల్ ఈ రోజుకి మీద పిలిపిలా, విచారించలా, ఏమి ఏం చేస్తున్నావు,
నీచ రాజకీయాలకు ప్రజలే బుద్ధి.
నీచ రాజకీయాలకి నువ్వు సపోర్ట్ చేస్తున్నావా? ఎస్పీ గారిని అడుగుతున్నా నేను, చెప్పండి. ఎందుకు వాళ్ళు పిలవలేదు? ఆ కానిస్టేబుల్ని ఎందుకు పిలవలేదు? నీచంగా అంతలా దుర్భాషలాడుతున్నా ఆమెని, వాళ్ళ హస్బెండ్ కానిస్టేబుల్ అయితే ఆ మాత్రం చర్యలు తీసుకోలేరా? మా వాళ్ళు ఎవరైనా కనపడితే వాళ్ళు remove from service ఈ కలెక్టర్ గారు కూడా. ఏంది ఇది అంటే ఎలక్షన్ కమిషన్లో అధికార పార్టీ వ్యతిరేకంగా చేస్తే వీళ్ళు చాలా అధికారులు చాలా పద్ధతిగా ఉన్నారు, చాలా బాగున్నారు అని చెప్పేదానిక ఇది చేస్తున్నారు. మేము ఆర్పీలు ముగ్గురు ఆర్పీలు ఆమెతోటి తిరిగితే మేము ఫోటోలు పంపించి పది రోజులు అయింది. ఇంతమందికి యాక్షన్ తీసుకోవాలి కలెక్టరు. ఏం జరుగుతుంది ఇక్కడ అంటే ఎలక్షన్ కమిషన్ ఏమైనా అంటారని చెప్పి అధికార పార్టీ వాళ్ళకి వ్యతిరేకంగా చేస్తే ఎలక్షన్ కమిషన్ సపోర్ట్ చేస్తుంది అన్నట్టుగా మా చేస్తున్నారు వీళ్ళు.
బాధితులు
ఈ ఎలక్షన్ కమిషన్ గారు కూడా ఇది గమనించాలా, ఎలక్షన్ కమిషన్ ఇది గమనించాలా. ఇక్కడ ఏం జరుగుతుందంటే టోటల్గా అధికార పార్టీ వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు అధికారులు. అధికార పార్టీ టార్గెట్ చేసి చేస్తున్నారు. అధికార పార్టీ టార్గెట్ చేస్తే వాళ్ళకి ఇబ్బంది ఉండదని ఈ రకంగా చేయటం ఒక కలెక్టర్ గారు కానీ ఒక ఎస్పీ గారు కానీ ఇది మంచి పద్ధతి కాదు. జరిగినటువంటి ఇన్సిడెంట్ ఎంక్వైరీ చేయండి. ఆ అమ్మాయి చేసినటువంటి భాష ఏం చేశారో ఒకసారి ఎంక్వైరీ చేయండి.
పాడైపోతుంది.
అవన్నీ లేదు. ఎస్పీ ఎస్పీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తే ఏఎస్పీ గారిని ఏం సార్ ధర్నా చేస్తే దాని మీద కేసు లేదంటే ధర్నా చూసి నేను చూడలేదు అంటాడు. ఇదేంది ఇదే ఇదే అన్యాయం, అసలు ధర్నా చూడలేదట. అసలుకి అది మాకు మతిపోయింది. ఇదేంది ఇది, ఒక ఏఎస్పీ ఉండి ధర్నా చూడలేదంటామేంటి?
మనం బాధితులు అయితే మనల్ని వేధిస్తారు.
మమ్మల్ని మమ్మల్ని వేధిస్తూ ఉన్నారు ఈ రకంగా.
బాధితులం కదా.
అప్పుడు అధికారంలో లేనప్పుడు ఈ రకంగా చేస్తున్నారు. ఇప్పుడు ఏమన్నా మేము ఆ రోజు ఎప్పుడు కూడా పిటిషన్ ఒక్క పిటిషన్ పెట్టలా ప్రతిపక్షంలో ఉండి మేము ప్రజల్లోకి వెళ్ళాము, రాజ జన ఓట్లు అడుక్కున్నాం తప్ప మమ్మల్ని ఆ రోజు కమ్మపాలెం ఆపినా కూడా నేను ఒక ఎలక్షన్ కమిషన్ పిటిషన్ పెట్టలా. గంటలో మళ్ళీ పంపించేస్తామన్నారు. మరి ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి పంపించేస్తామని చెప్పిన తర్వాత నేను బయటకు వచ్చాను.
ఆత్మీయ సమావేశం చూసుకోండి.
మరి మాకు మళ్ళీ ఆత్మీయ సమావేశం ఉంది, దానికి పోవాలి కాబట్టి చేశాను. కానీ ఒకటైతే చెప్తా ఉన్నా, వాళ్ళు ధర్నా చేసిన దగ్గర మరి అక్కడ జరిగినటువంటి ఇష్యూలో ఇంత మటుకి ఎందుకు ఎంక్వైరీ చేయలేదు, ఇంత మటుకి ఆ కానిస్టేబుల్ని ఎందుకు పిలవలేదు? ఏం జరుగుతుంది ఇక్కడ? వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు నాలుగు గంటలకు వస్తారా? తెలుగుదేశం కార్యకర్తలు పెట్టినట్టు వాళ్ళ మీద ఇప్పుడు ఏడింటికి పోతారా? అంటే మా మమ్మల్ని మేము వచ్చి నేను వచ్చి కూర్చు స్టేషన్లో కూర్చో అని చెప్పి అప్పుడు పంపిస్తారా? ఏం అన్యాయం ఇది? గంటలో మళ్ళీ పంపించేస్తామన్నారు. మరి ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి పంపించేస్తామని చెప్పిన తర్వాత నేను బయటకు వచ్చాను.
ఆత్మీయ సమావేశం చూసుకోండి.
మరి మాకు మళ్ళీ ఆత్మీయ సమావేశం ఉంది, దానికి పోవాలి కాబట్టి చేశాను. కానీ ఒకటైతే చెప్తా ఉన్నా, వాళ్ళు ధర్నా చేసిన దగ్గర మరి అక్కడ జరిగినటువంటి ఇష్యూలో ఇంత మటుకి ఎందుకు ఎంక్వైరీ చేయలేదు, ఇంత మటుకి ఆ కానిస్టేబుల్ని ఎందుకు పిలవలేదు? ఏం జరుగుతుంది ఇక్కడ? వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు నాలుగు గంటలకు వస్తారా? తెలుగుదేశం కార్యకర్తలు పెట్టినట్టు వాళ్ళ మీద ఇప్పుడు ఏడింటికి పోతారా? అంటే మా మమ్మల్ని మేము వచ్చి నేను వచ్చి కూర్చు స్టేషన్లో కూర్చో అని చెప్పి అప్పుడు పంపిస్తారా? ఏం అన్యాయం ఇది?
పెడుతుంది.